అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కవితా శ్రీనివాస్ గారు రచించినటువంటి ఓ ఇంటి భాగోతం. మీ ఆవిడుందా ఇంట్లో? లేదులే, ఊరెళ్ళింది. ఏ? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని సంకోచంగా నసిగాడు వెంకట్రావు. చెప్పు, పర్వాలేదులే, ఎవరూ లేరు కదా అన్నాడు సుందర్రావు. అంటే నా పెళ్ళయి 6వ సంవత్సరం అప్పుడే మా సంసారంలో చాలా మార్పులు వచ్చేసింది సుందర్రావు. ముఖ్యంగా ఆ ఒక్క విషయంలో నా కోరికను వ్యతిరేకిస్తోంది. గట్టిగా ఎప్పుడైనా మొండిగా మారాయం చేసినా ఫలితం కనిపించడం లేదు. నిమ్మకు నీరెత్తినట్టు త్రోసిపుచ్చుతోంది. నాకేమీ పాలు పోవట్లేదు. ఎంతైనా మగవాళ్ళం కదా. నీ బాధ నాకు అర్థమైంది వెంకట్రావు. నీ మాట వాస్తవమే. పెళ్ళైన 3 ఏళ్లకు కానీ మాకు సంతానం కలగలేదు. ఆ పైన వెంట వెంటనే ఇద్దరు పుట్టుకొచ్చారు. కానీ తను ససేమిరా ఒప్పుకోవట్లేదు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళకి తెలిసేలాగా ఘర్షణ పడటం ఏం బాగుంటుంది, మరీ ఇబ్బందిగా ఉంటుంది. ఇన్నాళ్లకు అవకాశం వచ్చింది. వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగాలేదని టెలిగ్రామ్ వస్తే పంపించాను పిల్లలతో సహా. ఓ వారం 10 రోజుల వరకు పర్వాలేదు. ఉన్నప్పుడు ఎలాగూ కుదరదు, లేనప్పుడైనా సుఖపడదామని అనుకోవటంలో తప్పు లేదు. సానుభూతిగా తన బాధ కూడా వివరించాడు సుందర్రావు. నిన్ను మీ ఆవిడ అలాగే చేస్తుందని ఎప్పుడో మాటల్లో అంది మా ఆవిడ. ఎలాగో నీకు ఆ సమస్య ఉంది కాబట్టి నాకు తప్పక సాయం చేస్తావని ఇలా ఓ రకంగా సిగ్గు విడిచి మరీ నీకు చెప్పాను. ప్లీజ్ నాకు కూడా ఎవరినైనా చూసి, ఎంతైనా అనుభవం ఉన్నవాడివి, దీనిలో అంత సిగ్గుపడాల్సిందే ఉంది. మొదట్లో నేను నీకు మళ్ళీనే కొంచెం సంశయించినప్పటికీ తర్వాత తర్వాత ధైర్యం చేశాను. వీలైనప్పుడల్లా మా ఆవిడని ఊరు పంపించి మనస్ఫూర్తిగా సుఖపడుతున్నాను. ఎంతైనా ఆ రిలాక్సేషన్ వేరు. మరి పక్కవాటా వాళ్ళు ఎవరికైనా తెలిస్తే ఎలా అన్నాడు వెంకట్రావు సుందర్రావు మాటలకు అడ్డం వస్తూ. ఎవరికన్నా ఈ సంగతి తెలిస్తే మా ఆవిడ రాగానే చెప్పారు. అందుకే మరీ పగటిపూట కాకుండా కొంచెం చీకటి పడ్డ తర్వాత రమ్మనమని మొదటిసారి వచ్చినప్పుడే చెప్పాను. ఆమెకు అలవాటైపోయి ఎవరికంటా పడకుండా జాగ్రత్తగానే వస్తోంది. అయినా అదంతా నేను చూసుకుంటాను కదా అని ధైర్యం చెప్పాడు సుందర్రావు. ఓ, చాలా తెలివైందే అయి ఉండాలి. ఇంతకీ పేరేమిటి? ఆహా, వరహాలు అని. వయసు ఎంత ఉంటుంది ఏమిటి? మనకు వయసుతో పనే ఉంది, పని ముఖ్యం. ఈ వివరాలన్నీ అడుగుతున్నావు కొంపదీసి మా ఆవిడ రాగానే చెప్పడానికి కాదు కదా. చచ్చా, భలేవాడివే. వివరాలు తెలిస్తే మన విషయం గురించి మరెవరికైనా చెప్పే రకమా కాదా అని కొంతవరకు ఆలోచించాలి కదా, అందుకని. అటువంటిది ఏమీ జరగదులే, నాకేమీ కొత్త కాదుగా. దాదాపు సంవత్సరం నుంచి ఇలా జరుపుకొస్తున్నాను. రాత్రికి నా పని అయిపోగానే మీ ఇంటికి తీసుకుని వస్తా, సిద్ధంగా ఉండు. లేదా ముందుగానే నీ దగ్గరికి తీసుకురమ్మంటావా?
అబ్బెబ్బే, ముందైతేనే వెనకైతేనే నీకెలా వీలైతే అలా, ఎవరికంటా పడకుండా మాత్రం తీసుకునిరా, దొడ్డిగమ్మం తలుపు కొడితే తీస్తాను అని చెప్పి ఇంటికి వచ్చేశాడు వెంకట్రావు తను కూడా. శీతాకాలం కావడం వల్ల సాయంత్రం 6 గంటలకే చీకటి పడిపోయింది. ఒకసారి గదిలోకి వెళ్ళి అన్నీ సిద్ధంగా ఉన్నాయో లేదో అని మరోసారి చూసుకుని స్నానం చేసి వచ్చి సుందర్రావు కోసం కాచుకుని కూర్చున్నాడు వెంకట్రావు. తలుపు చప్పుడు వినిపించగానే గబాలున వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా సుందర్రావు. ఏది రాలేదా అన్నాడు ఎంతో నిరుత్సాహం నిండిన కంఠంతో. నవ్వాడు సుందర్రావు. వెనకాతలు వస్తోంది, ముందు మనం లోపలికి వెళ్దాం, తలుపు దగ్గరగా వేసిరా అంటూ లోపలికొచ్చాడు. తర్వాత మెల్లిగా వచ్చింది వరహాలు. వెంకట్రావు వంక చూశాడు సుందర్రావు. త్వరగా పని కాని, ఆ తర్వాత అలా వెళ్ళి కాఫీ తాగొద్దాం అంటూ ముందు గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు. ఓ అరగంటలో వచ్చేశాడు వెంకట్రావు. అయిపోయిందా అప్పుడే? నేనే తొందర పెట్టాను, డబ్బులు ఇచ్చి పంపించేశాను. ఏ, ఎవరైనా వస్తారేమోనని. బాలేవాడివే, నేను ఇక్కడే ఉన్నాను కదా. సరేలే, కాఫీకి పోదాం పద, తలుపులకు తాళం వేసి నడుస్తూ అన్నాడు సుందర్రావుతో వెంకట్రావు, సిగరెట్ పొగను గాలిలో ఊత్తూ రిలాక్సింగ్గా. నువ్వు చేసిన సహాయానికి కాఫీయే కాదు టిఫిన్ కూడా ఇప్పిస్తాను. వంట అయితే ఏదో తంటాలు పడగలం కానీ ఆ అంట్ల గిన్నెలు కూడా తోమాలంటే ఏదో చిన్నతనంగా ఉండి మనసు ఎందుకో ఒప్పుకొని చావదోయ్. మన వాళ్ళు ఉన్నప్పుడు ఎలాగూ తప్పటం లేదు, కనీసం వాళ్ళు లేనప్పుడైనా అలా పని అమ్మాయిని పిలుచుకుని ఆ పనిని కానిచ్చేస్తే నువ్వన్నట్టు ఆ టైంలో నన్నా సుఖపడచ్చు. చాలా పనిమంతురాలు, గిన్నెలన్నీ చక్కగా తళతళ తోమింది. నిజంగా నీకు చాలా thanks. అదండి మరి 85వ సంవత్సరం పల్లకిలో ప్రచురితమైంది. చూసారా, ఆయన ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి, అంతే తప్పితే వేరే ఏమీ లేదు. అది చివరి వరకు వింటే కానీ అర్థం కావన్నమాట ఇలాంటి స్టోరీలు. Thank you.